హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. కొంతమంది అయితే కామెంట్ పెట్టారు, మీరు బయట పని చేసుకున్న వాళ్ళకి మీకు ఫుడ్కి ఎంత ఖర్చు అవుతుంది మెయింటెనెన్స్కి నెలకి వన్ మంత్కి అని చెప్పి అయితే అడిగారు. వాళ్ళ కోసం అయితే నేను ఇవాళ చెప్పాలనుకుంటున్నానండి. లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండానే. నేనైతే ఈరోజు నా ఇంట్లో ఉన్న ఏంటేంటో చూపిస్తాను. తర్వాత ఎంత అవుతుంది వన్ మంత్కి ఎంత అవుతుంది ఖర్చు అనేది కూడా నేను చూపిస్తాను. ఈ కోళ్ళు అయితే మనం కొనుక్కోకర్లేదండి, ఎవరో ఒకరు కువైటోళ్ళు మామ నేను పని చేసిన వాళ్ళు కానీ లేదంటే ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారో కోళ్ళు అయితే మేము కొనుక్కోము. వేరే కోళ్ళు పారం కోళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే కొంటాను నేను. అదే నెక్స్ట్ ఇంకా చేపలని రొయ్యలని అవి కూడా మనమే కొనుక్కోవాలి. కొనుక్కొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు పది రోజులు అలా ఎప్పుడు మనకు వండుకోవాలనిపిస్తే అప్పుడు వండుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి అయితే నేను చూపిస్తున్నాను. అదే మంత్కి ఎంత అవుతుంది అన్నది ఏంటన్నది నేను లాస్ట్లో క్లియర్గా చెప్తాను. ఇదైతే వెనిగర్ నేనైతే కొనలేదండి, కువైట్ వాళ్ళు ఇచ్చారు. కువైట్ ఆడవాళ్ళు కువైట్ మామాలు ఇస్తారండి. అలాగా ప్రతిదీ ఒక్కొక్కరికైతే ప్రతిదీ కూడా ఇస్తూ ఉంటారు. టమాటాలని ఉల్లిపాయలని ఒక్కొక్కరు అయితే ఇవ్వరు, మనమే కొనుక్కోవాలి. అయితే నా దగ్గర ఏమేమి ఉన్నాయి, నేను మంత్ మంత్లీ ఏది లేకపోతే నాకు అవదో, నా దగ్గర ఏమేమి ఉంటాయో ప్రతి రోజు కూడా ఏముంటుందో అన్నది మీకు అయితే చెప్తాను. ఇదైతే సోడిపిండి అండి. సోడిపిండి నేను ఇంటికాడ నేను తెప్పించుకున్నాను. ఇదైతే ప్రత్యేకంగా అందరి ఇంట్లోనే కూడా అందరి దగ్గర ఉండదు. నేనంటే ఎప్పుడైనా టిఫిన్ లేనప్పుడు లేదంటే అంబలు కాసుకొని తాగుదామని చెప్పి నేనైతే తెప్పించుకున్నాను. ఇదైతే పెరుగు, డిఫరెంట్గా పెరుగు పెరుగు అనేది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడైనా ఏ కూరలు లేనప్పుడైనా లేదంటే డ్యూటీలో లేట్ అయిపోయి వచ్చిన గమ్మున అన్నం వండుకొని పెరుగు వేసుకొని తినేచ్చు. పచ్చడి పెరుగు కంపల్సరీ ఉంటే మనకి ఏ కూర లేకపోయినా పర్లేదు. తర్వాత కాయగూరలు అండి. ఇలా ములక్కాయలు అయితే తెచ్చేసుకొని మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు మనం కొట్ల కాడికి వెళ్ళిపోయి కొనుక్కొని తెచ్చుకోవడానికి అయితే ఉండదు కాబట్టి ఇలా వారానికి ఒకసారి ఇలా తెచ్చేసుకొని కూరగాయలు అనేవి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అయితే ములక్కాయలు అలా తెప్పించుకొని చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పది రోజులు అలా వస్తే పాడవు. అయితే పచ్చిమిరకాయలు, అయితే అల్లం అండి. అల్లం వెల్లుల్లిపాయలు నేనైతే పేస్ట్ ఆడేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పేస్ట్ ఆడేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అంటే నెల రోజుల దాకా మనకి ఈ మధ్యలో ఎప్పుడైనా మనం ఏ నాన్ వెజ్ వండుకున్నా మనకి అల్లం వెల్లిపాయ మళ్ళీ అప్పటికప్పుడు దంచుకొని చేసుకోవాలంటే టైం అంతా అయిపోద్ది. పని అక్కడ చేసి మళ్ళీ ఇక్కడ చేయాలంటే అవ్వదని నేనైతే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇదైతే శనగపిండి అండి. శనగపిండి ఇంటికాడ నుంచి మొన్న ఇంటికాడ నుంచి మా వాళ్ళు పంపింది శనగపిండి. అది శనగపిండి అండి. అదేమో అల్లం వెల్లిపాయ పేస్టు మీకు చెప్పాను కదండి, అందులోనే నేను ఆడేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టేసి నేనైతే ఫ్రిడ్జ్లో అలా పెట్టేసుకుంటాను. ఇదైతే చట్నీ అండి, వేరుశనగుళ్ళు పచ్చడి టిఫిన్లోకి అని చెప్పి నేనైతే పెట్టుకున్నాను. అదైతే నెయ్యి ఇంటికాడ నుంచి పంపించారు కదండి, నెయ్యి అర కేజీ నెయ్యి, అది నెయ్యి అండి. ఎప్పుడైనా యూజ్ చేయడానికి, ఎప్పుడైనా ఎందులోనైనా వేసుకొని చేసుకోవడానికి. అవైతే కువైట్ వాళ్ళు తింటారండి, ఇవి కబూస్లో తింటారు వాళ్ళు. అవి ఏ కూరల్లా ఉంటాయి, మనమైతే తినలేము. కాకపోతే ఎవరికైనా ఇద్దామని చెప్పి కువైట్ వాళ్ళు ఇస్తే అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను, పాడేయడం ఎందుకని చెప్పి. అదైతే వేరుశనగుళ్ళు పేస్ట్ అండి. వీళ్ళైతే ఖర్జూరంలో వేసుకొని తింటారు, అది ఖర్జూరంలో వేసుకొని తింటారు వాళ్ళు, వాళ్ళకి బాగా ఇష్టం, మనం తినలేం. కానీ ఇదైతే నేను పప్పు బియ్యం ఆడేసుకొని అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడైనా టిఫిన్ అయినా అట్లయినా ఏమైనా వేసుకోవచ్చు. ఒకరోజు ఇడ్లీ వేస్తాను, ఒకరోజు అట్టేస్తాను, ఒకరోజు మినపట్టు వేస్తాను, అలా వేస్తానండి. ఇది అయితే నేను రాత్రే నేను సోడిపిండి కలిపాను, అందులో కొంచెం ఇడ్లీ వేద్దామని, ఎలా ఉంటుందో చూద్దామని. అదేనండి, వారానికి ఒకసారి అయితే నేను పప్పు అయితే తెప్పించుకొని, నెలకు ఒకసారి పప్పు తెప్పించుకొని నెల రోజులకు సరిపడా పప్పు అయితే తెప్పించుకుంటాను. బియ్యం ఎలాగ ఇంట్లో ఉంటాయి కాబట్టి రెండు గ్లాసులు బియ్యం అయితే ఒక గ్లాస్ పప్పు వేసి నానబెట్టి నేనైతే అలాగా ఆడుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇవైతే బెండకాయలు, కాకరకాయలు, బెండకాయలు, నెక్స్ట్ అయితే టమాటాలు మన దగ్గర ఉన్నవి ఇవండి. మీకు వన్ మంత్కి ఎంత అవుతుంది ఏంటంటే, రైస్ రైస్ అయితే విడిగా కొనుక్కుంటే చాలా డబ్బులు అయిపోతాయి. ఇక్కడ బస్తాలు అమ్ముతారు, యాభై కేజీల బస్తా లేదంటే సగం బస్తా అమ్ముతారండి. యాభై కేజీలు అంటే మనకి మూడు నెలలు వచ్చేది, దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు. ఇక్కడ సింగిల్గా తింటే ఒక ఒకరికైతే చాలా నెలలు వచ్చేస్తాయి. అదైతే యాభై కేజీలు అంటే ఇరవై దినార్లు చూసుకోండి, ఇరవై దినార్లు అంటే ఐదు వేలు ఆరు వేలు అలా ఉంటుంది. లేదు పాతిక కేజీలు తీసుకోవాలంటే రెండు వేల ఐదు వందలు మన ఇండియా డబ్బులు, రెండు వేల ఐదు వందలు రెండు వేలు అలా ఉంటుందండి. అవైతే ఒక పాతిక కేజీలు తీసుకున్నా ఒక రెండు నెలలు అయితే మనకు వచ్చేస్తాయి, రెండు నెలలు మూడు నెలలు అలా వస్తాయి. ఎందుకంటే పగలు అక్కడ తినేస్తాం కాబట్టి, నైటే కాబట్టి సింగిల్గా చాలా రోజులు వస్తాయి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం జీలకర్రలు, ధనియాలు ఇవైతే నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి తీసుకుంటే సరిపోద్ది. కాయగూరలు అనేవి మనం రెండు నెలలు అదే వారానికి ఒకసారి కాయగూరలే కొంటానండి నేను. ఇవైతే జీలకర్రలు అని అవన్నీ కిరాణా సామాను నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి కొంటాను. వన్ మంత్కి వచ్చి కంపల్సరీ ఇరవై దినాలు ముప్పై దినాలు అవుతుందండి కంపల్సరీ. ఒక నెలకి ఇరవై దినాలు ముప్పై దినాలు అంటే ముప్పై దినాలు అంటే ఒక దిన పది దినాలు వచ్చి రెండు వేల ఎనిమిది వందలు. దాన్ని బట్టి ముప్పై దినాలు అంటే మీకు ఎంత అవుతుందో మీరే లెక్కేసి చెప్పండి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలా అవుతుందండి ఇంట్లో ఓన్లీ ఇవన్నిటికి కూడా. లేదు ఒబ్బడిగా ఇంకేమీ కొనుక్కోకుండా వాళ్ళ ఇంట్లో తినేసి ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఇంకా ఏదో ఒకటి తెచ్చేసుకొని వాళ్ళు తినేదే మనం తెచ్చుకొని తినాలి అంటే అంతా కూడా అవ్వవు. ఓ పది పది దినార్లు పెడితే అప్పుడప్పుడు కూరగాయలు తెచ్చుకొని తినడానికి అయితే అయిపోతాయి. కానీ మనమైతే తినలేమండి. నేనైతే తినలేను. నాకులాగే ఎంతోమంది ఉన్నారు అక్కడ ఇలాగే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలాగ చేసుకునే వాళ్ళు. వాళ్ళ ఫుడ్ ఎవరో బాగా పిసినారు వాళ్ళు, బాగా ఖర్చు పెట్టలేని వాళ్ళు, వాళ్ళు తినేగా మిగిలిపోయినవి కలిపేసి వదిలేసినవి కూడా తెచ్చుకొని రూముల్లోకి తెచ్చుకొని అవే తింటారండి. మనమైతే తినలేం కాబట్టి చాలామంది ఇలాగ కూరగాయలని అవన్నీ ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలాగ తింటాం. ఎందుకంటే మనం కష్టపడేది కష్టపడాలంటే పని చేయాలంటే కడుపు నిండా తింటేనే కదండి పని చేయగలం. దాని గురించి అయితే నేను ఫుడ్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే నేను అవ్వను. వండడానికి కూడా నేను అసలు వెనకాడనండి. దేని దగ్గరైనా బద్దకించినా వండ వండడానికి అయితే నేను అసలు బద్దకించను. ఇవైతే ఉల్లిపాయలు, ఇవైతే ఎల్లుల్లిపాయలు, ఇవైతే చూసారు కదా రైస్ అండి, బియ్యం. ఇవైతే తినే సామాను కంచాలు అవి ఇవి, అవి కూడా రైసేనండి. చూసారు కదా, ఇవన్నిటికి మెయింటెనెన్స్కి ఒక ముప్పై దినార్లు ఇరవై దినార్లు చూసుకోండి, ఎనిమిది వేలు ఏడు వేలు కంపల్సరీ ఈజీగా అవుతాయండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ ఇంకో వీడియోతో మరి.